ఆల్కహాల్ సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటకు ఉంది ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీ దగ్గర అంటే నైట్ టైం ఆల్కహాల్ ఆల్కహాల్ మా మమ్మీ కూడా మమ్మల్ని ఏమైనా చేస్తా మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడారు సార్ అసలు నాకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ తీసుకున్నారు ఎవిడెన్స్ ఏసీటీ మేడం అది బాగా సపోర్ట్ సార్ మేము నైట్ ఏ పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్ బాగా హ్యాండిల్ చేసారు మీ డిమాండ్స్ ఏందమ్మా మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి

అందరం భయపడుతున్నాం సార్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడు మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలు సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము మేమందరం ట్రస్టెండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దనా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు ఇది చాలా మంది రాశారు చాలా స్టూడెంట్స్ పని అసలు ఎందుకు వెళ్తారు ఆమె పర్వించారు లేకుండా ఆమె ఉన్నాను అయినా కూడా ఓపెన్ చేస్తారు